అందరికీ నమస్కారం. మనము ఈరోజు మామిడి తోటలో ప్రధానంగా వచ్చేది తేనెమంచు పురుగు యొక్క ప్రభావం వల్ల వచ్చేటువంటి మరో సమస్యను మనం ఈరోజు ఫోకస్ చేయడం జరుగుతూ ఉంది. మనం చూసుకున్నట్లయితే ఇది మసిమంగు అంటారు. ఇక్కడ చూడొచ్చు మసిమంగు. దీన్ని ఇక్కడ మసిలాగా ఆకుల మీద ఒక మనకు ఒక మసిలాగా ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కానీ ఇక్కడ కూడా ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు, నల్లటి మసిలాగా ఇక్కడ ఉంది మసి, ఇక్కడ కూడా ఉంది. నల్లటి మసి లాంటిది ఒక పొర ఏర్పడింది ఆకుల మీద. ఇది ఏ విధంగా వచ్చిందని మీకు అనుమానం రావచ్చు. ఇందాక మనం తేనె మంచు పురుగు గురించి చెప్పుకున్నాం కదా, ఆ తేనె మంచు పురుగు అనేది విసర్జించినటువంటి తేనె లాంటి జిగురు పదార్థమే చివరికి ఈ విధంగా ఒక నల్లటి మసి లాంటి ఒక పొరలాగా ఏర్పడి ఆకుల మీద ఇది కిరణజన్య సమయక్రియను పూర్తిగా మనకు జరగనీయకుండా చేసేసి మొక్క వృద్ధిలోకి రాకుండా కిరణ పిండి పదార్థాలు తయారు చేసుకోలేకుండా దీని ప్రభావం వల్ల మొత్తం దిగుబడి ఎక్కువ దిగుబడి మీద ప్రభావం చూపించి దిగుబడి భారీగా తగ్గిపోయే ప్రమాదం ఉంది. అయితే ఇది దీని ఇది ఒక కాప్నోడియం అనే శిలీంధ్రం అనేది ద్వారా ఇది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. దీన్ని మసిమంగు లేదా Sooty mould disease అని అంటాం అంటాము. అయితే ఇది ఈ విధంగా వచ్చినప్పుడు మనం దీన్ని ఏ విధంగా నివారించుకోవాలనేది ఇప్పుడు రైతులకు బాగా పెద్ద సమస్యగా మారి ఉంది. అయితే మనం తొలి మనం మొదట వచ్చేసి కాపరాక్సి క్లోరైడ్, అదే బ్లైటాక్స్ అనేసి మార్కెట్లో అందుబాటులో ఉంది. అది వచ్చేసి మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి పిచికారు చేసుకున్నట్లయితే ఈ యొక్క ఈ యొక్క సూటి మోల్డ్ అనేటువంటి ఫంగల్ డిసీజ్ను, ఈ నల్లటి మసిని మనం మనం మసిమంగును నివారించుకునే అవకాశం ఉంటుంది. ఇది ఆకుల మీదే కాకుండా కాయల మీద కూడా విపరీతంగా కాయ దశలో కానీ అట్లా వచ్చినప్పుడు కాయలకు కూడా నల్లటి మసిలాగా ఏర్పడేసి కాయలు మార్కెట్లో కూడా వాల్యూ ఉండే పరిస్థితి ఉండదు. పోతా దీని ప్రభావం వల్ల ఇది అన్ని రకాలుగా దీని సమస్య ఉంటుంది. కాబట్టి మనం దీనికి మనము తొలి ఫస్ట్ వచ్చేసి కాపరాక్సి క్లోరైడ్, అదే బ్లైటాక్స్ అనేది మనము వాడుకోవాలి మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి. అది లేదంటే మనకు షాప్ అని మార్కెట్లో అందుబాటులో ఉంటుంది, కార్బన్ డైజమ్ మ్యాంకోజెబ్ అని చెప్పేసి ఆ కాంబినేషన్లో ఉంటుంది. అది వచ్చేసి ఒక రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి పిచికారు చేసుకున్నట్లయితే కూడా ఈ యొక్క దీన్ని నివారించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు దీని యొక్క ఈ మసిమంగు అనేది అప్పటికి పోలేదు అని అనిపించినప్పుడు మనం ఏం చేయాలంటే గంజి ఒక రెండు కేజీలు అదే గంజి పదార్థాన్ని తీసుకోవాలి. ఒక నాలుగు లీటర్ల నీళ్లు తీసుకొని బాగా ఉడికించేసి దీన్ని ఉడికించిన తర్వాత ఒక వంద లీటర్ల నీళ్ళల్లో దీన్ని మొత్తం గంజిని పిచ్చి బాగా ఎండలు కాసే సమయంలో పిచికారు చేసేసి చేసి చేసిన తర్వాత మళ్ళీ మనము మామూలు వాటర్ను పిచికారు చేసినట్లయితే మంచి వాటర్ ఈ యొక్క మసి అనేది మొత్తం దిగజారిపోతుంది.
అయితే ఈ మీ మసి తెగులు అనేది తేనె మంచు పురుగు వల్లనే కాకుండా పిండి నల్లి వల్ల కూడా ఈ మసి అనేది ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటుంది. అందువల్ల రైతు సోదరులు ఈ మసి తెగులు అనేది పెద్ద సమస్య కాదు, సకాలంలో గుర్తించండి. తగు జాగ్రత్తలు ఇప్పుడు మేము చెప్పినటువంటి వాటిని తగు జాగ్రత్తలు తీసుకోండి. మసి తెగులను సమర్థవంతంగా నివారించుకోండి. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి రైతుకు పంపించి మిగతా రైతులకు కూడా మీరు మంచి చేసిన వారు అవుతారు. అందరికీ షేర్ చేయండి, మీరు కూడా లైక్ చేయండి, మాలాంటి వాళ్ళని ప్రోత్సహించండి. ఇంకా మంచి మంచి కంటెంట్ను కూడా మీకు మీకోసం చేయడం జరుగుతుంది అని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.